విద్యాశాఖ మంత్రి గారు మాకు టీచర్ కావాలి అంటూ స్కూల్ బయటకు వచ్చి వేడుకుంటున్న సుమారు వంద మందికి పైగా పిల్లలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు జిల్లా కొత్తవీధి మండలం ఈ గ్రామంలో టీచర్స్ కరువు టీచర్స్ లేక పిల్లలు ప్రతి రోజు ఇలా ఇబ్బందులు పడుతుంటే విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్తలు ఆరు నెలల నుండి అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోని పరిస్థితి నూట మంది పిల్లలకు ఉపాధ్యాయులు లేరు వాలంటీర్ మాత్రమే ఈ స్కూల్ నిర్వహిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక గంజాయి ఒక నక్సలైట్ ఒక దొంగగా పిల్లలు తయారు కాకుండా కాపాడండి సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేసిన వెంటనే దేశవ్యాప్తంగా వైరల్ ఇది జీకే వీధి మండలం గుమ్మరేవుల పంచాయతీ నేలజార్త గ్రామం నా పేరు కొర్ర మార్పు రాజు బీఏలో రాష్ట్ర అధ్యక్షుడు పనిచేస్తున్నాను ఈ రోజు నేల స్కూల్ పిల్లల్ని మీరు చూస్తున్నారు ఏంటంటే జూన్ పన్నెండవ తారీఖుకి స్కూల్ ఓపెనింగ్ అయ్యి ఇప్పటికీ నాలుగు నెలలైనా సరే స్కూల్ కి టీచర్లు లేరు మరి ఈ పిల్లలు నూట ఇరవై ఆరు మంది పిల్లలు ఉన్నారు ఒక భాష వాలంటరీ ఉన్నాడండి బాస వాలంటరీతో పాటు మా అబ్బాయికి స్కూల్ కి చెప్పమని మా అబ్బాయిని కూడా పంపించము మరి సంబంధిత అధికారులకి వెళ్ళి మండల ఆఫీసులో అడిగితే ఈ రోజు ఆ రోజు అని కాలక్షేపం చేస్తున్నారు అయ్యా మరి మీరు ఉద్యోగాలు చేస్తున్నటువంటి మీరు చదువుకుంటేనే ఉద్యోగం చేస్తారా లేకపోతే చదువుకోకుండా ఉద్యోగాలు మీకు ఇచ్చారా అని నేను అడుగుతున్నాను ఇంతమంది పిల్లల జీవితంతో మీరు ఆడుకోవడము మంచిది కాదని నేను తెలియజేస్తున్నాను ఏంటంటే ఈ పిల్లలు ఇప్పుడు కానీ చదువుకోకపోతే ఒక స్మగ్లర్ అవుతాడు ఒక నక్సలైట్ అవుతాడు ఒక గూండ అవుతాడు ఒక తాగుబోత అవుతాడు ఈ పిల్లల జీవితాలు అలాగే నాశనం అయితే దానికి ప్రభుత్వమే బాధ్యత వాయించవలసి వస్తుంది తక్షణం గానీ టీచర్ గాని వేయకపోతే ఈ పిల్లలు గ్యారెంట్ గా గంజాయి చేస్తారు లేకపోతే నక్సలెట్ లో వెళ్లిపోతారు దానికి ప్రభుత్వమే బాధ్యత వాయించవలసి ఉంటది ఎంఈఓ గారికి ఈ రోజు ఉదయం ఎనిమిది తొమ్మిది సార్లు ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదు ఎంఈఓ ఎందుకున్నాడు ఈ ప్రాంతంలో స్కూల్లో ఒక్కరు కూడా టీచర్లు లేదు నిజంగా మంచి ప్రభుత్వం అంటున్నారు కదా ఏం చేస్తున్నారు అండి ప్రభుత్వము ఏం చేస్తున్నారు ఈ పిల్లలకి స్కూల్లో నిజంగా ఈ యొక్క జీకే విధి మండలంలో చాలా గ్రామాల్లో టీచర్స్ లేరు ఆ పిల్లల పరిస్థితి ఏంటి పిల్లలు చదువుకోవాలా లేదా ఏదైనా అంటే ప్రభుత్వం వాళ్ళు ఏమంటారంటే మీకు అన్ని విధాలుగా ఆదుకుంటామంటున్నారు ఏం ఆదుకుంటున్నారు మీరు ఈ రోజు కలెక్టర్ గారికి నేను తెలియజేస్తున్నాను ఈ పిల్లలు జీవితాలతో ఆడుకోద్దండి దయచేసి విద్య నేర్పమని చెప్తున్నాము టీచర్లు పంపించమని చెప్తున్నాము రేపు పొద్దున ఈ పిల్లలు చదువుకోకుండా ఈ ఏజెన్సీ గిరిజన పిల్లలు విద్యాబోధన లేకుండా ఒక రౌడీయో లేకపోతే ఒక స్మగ్లర్ లేకపోతే ఒక నక్సలైట్ గా అయితే ఈ రోజు ఇక్కడ సంబంధించినటువంటి అధికారులు దానికి బాధ్యత వాయించా